Hi hello welcome to my channel Spice and Smiles. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మనం ఆంధ్రా స్టైల్లో ఫిష్ కర్రీ ఎలా చేద్దామో చూద్దాము. సో నేను దీనికోసమని ఒక టూ కేజీ ఫిష్ తీసుకున్నానండి. ఫిష్ కర్రీకి ముందుగా ఫిష్ని క్లీన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. బాగా క్లీన్ చేసుకుంటే మనకు అది స్మెల్ అది రాకుండా పులుసు టేస్టీగా ఉంటుంది. సో దానికి క్లీన్ చేసుకునే విధానాన్ని కొద్దిగా క్లియర్గా చూద్దాము. సో ముందు నేను ఫిష్ తీసుకునే దానిలో ఫుల్ వాటర్ తీసుకొని ముందుగా ఇవన్నీ ముక్కల్లో ఉన్న మధ్యలో ఉన్న ఆ స్కి ఆ ఫ్లెష్ని అంతా తీసేయాలండి. నల్లగా ఉంటుంది, అదంతా తీసేసి క్లీన్ చేసుకొని వాటర్తో క్లీన్ చేయాలి. ఆ హెడ్లో కూడా కళ్ళును వాటికి ఉన్న టీత్ కూడా లాగేసేయాలి. ఇలా క్లీన్ చేసుకొని ముందు ముక్కలన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత తర్వాత కొద్దిగా ఒక కర్డు, ఒక టూ స్పూన్స్ కర్డు, ఒక టూ స్పూన్స్ క్రిస్టల్ సాల్ట్ తీసుకొని బాగా ఆ ముక్కల్లోని బాగా ముంచేసేసి వాటర్తో కొద్దిగా ఫ్లష్ చేసి ఇలా ముక్కల్ని రుద్ది కడిగేసేయండి. కడిగేసిన తర్వాత ఇంకా వాటర్తో క్లీన్ చేసి ఇలా పక్కన పెట్టేసేయండి. ఈ ఫిష్ క్లీనింగ్కి, ఈ ఫిష్ కర్రీ కోసమని నేను ఒక రెండు ఆనియన్, ఒక ఐదారు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇక్కడ కొద్దిగా టామరిండ్, కొద్దిగా వాటర్లో నానబెట్టానండి. ఒక పెద్ద నిమ్మకాయ అంత టామరిండ్ తీసుకోండి. సో ఇక్కడ నేను ఆనియను సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసేసి నేను పక్కన పెట్టేశాను. సో ఈ విధంగా సన్నగా క్లీన్ చేస్తే ఇవి ఆనియన్ కరెక్ట్గా మగ్గుతాయండి. మనకి పులుసులో కూడా పేస్ట్గా జ్యూసీ జ్యూస్ పేస్ట్ అయిపోతుంది ఆనియన్. సో ఇలాగ సన్న ముక్కలుగా చాప్ చేసుకోండి. తర్వాత ఇలా పెట్టి తీసుకున్న తర్వాత నేను ఒక ప్యాన్ తీసుకొని దానిలో ఆయిల్ వేసి, ఫిష్ కర్రీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుందండి, ఆయిల్ ఎక్కువ వేయాలి. సో అది ఆయిల్ బాగా కాగిన తర్వాత నేను ఈ ఆనియన్ పచ్చిమిర్చి వేసి కొద్దిగా ఉప్పు పసుపు వేసి లో ఫ్లేమ్లో పెట్టి స్టవ్ని ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గనించానండి. ఆనియన్ అంతా వేగిన తర్వాత సో ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. వేసేసి బాగా మిక్స్ చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి రెడ్ కలర్లో రావాలండి. అది బాగా పచ్చివాసన అంతా పోయి వేగేదాకా ఉంచండి. సో ఇది వేగిన తర్వాత ఇంకా మనం తీసుకుని క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసేసేసి ఇంకా ఇంకా గంట పెట్టకూడదండి, అందరికీ తెలిసిందే కదా ఇది. సో గం చేపల కర్రీలో మనం గంటలు పెట్టకూడదు. ఇలా క్లా ఒక క్లాత్ తీసుకొని దాన్ని ఆ ప్యాన్ని అలా కదుపుతూ ఉండాలి. సో ముక్కలు తిరుగుతూ ఉంటాయి. సో ముక్కలు ఆనియన్లో వేగిన తర్వాత ఇంకా ఒక టూ స్పూన్స్ కారం వేయండి. వేసేసి మూత పెట్టి కొద్దిగా ఇలాగా తిప్పేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకనివ్వండి. ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఇంకా చింతపండుని బాగా స్క్వీజ్ చేసేసి కొద్దిగా వాటర్ తీసి ఆ వాటర్ని పోసేసి ఇంకా మనకి పులు పులుసు ఎంత కావాలో అంతా కొద్దిగా వాటర్ పోసి ముక్కల్ని బాగా మరగనివ్వండి. ఇలాగ కొద్దిగా ఇప్పుడు వాటర్ పోయంగానే ఇంకా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసేయండి. హై ఫ్లేమ్లో పెట్టి ఇంకా బాగా మరుగుతున్నప్పుడు ఒక three spoons fish curry masala వేసేయండి. వేసేసి ఇలా తిప్పుతూ ఉండండి. ఇంకా ఫైనల్గా కొత్తిమీరతో చాప్ చేసేయండి. ఈ విధంగా ఫిష్ కర్రీ మనకి కంప్లీట్ అవుతుందండి. వీడియో లైక్ చే నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఉంటాను, బాయ్.